భీమిలి నియోజకవర్గం జై భారత్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి అనిల్ కుమార్ నామినేషన్ ఈరోజు వేశారు. ముందుగా నగరంపాలెం అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రచార రథ రథయాత్రలో Nagarampalem, Mallayyapalem, R T C colony, Vambay colony, Pilakavanipalem, car shed, P M Palem, Bakkannapalem, Kommadi మీదుగా భీమిలి కార్యకర్తలతో ర్యాలీ నిర్వహించి అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ వేశారు.
గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. జై భారత్, జై భారత్, జై భారత్. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. భీమిలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి, శ్రీ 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 ఇలిపిల్లి అనిల్ కుమార్ గారు బ్యాటరీ టార్చ్ లైట్ గుర్తుపై భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కావున మీరందరూ కూడా తమ ఓటు ముద్రను బ్యాటరీ టార్చ్ లైట్ గుర్తుపై ఓటు వేసి అనిల్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్.
ఈరోజు ఇరవై నాలుగో తారీఖున మేము సక్సెస్ఫుల్గా ఇక్కడ భీమిలిపట్నం ఎంఆర్ఓ ఆఫీస్లో నామినేషన్ ప్రక్రియ అనేది పూర్తి చేయడం జరిగింది జై భారత్ నేషనల్ పార్టీ పార్టీ విధి విధానాలు, మా అధ్యక్షుడి గారి ఆశయాల సాధన కోసం మేము ఒక ప్రయత్నంగా ఈసారి ఎలక్షన్లో మేము పార్టిసిపేట్ చేస్తున్నాం. అండ్ పార్టీ ప్రకారంగా కాకపోయినా ఇక్కడ ఇండిపెండెంట్, ఇక్కడ లోకల్గా ఉన్న నేను నెక్స్ట్ ఇక్కడ ఉన్న లోకల్ ఇష్యూస్ని చాలా బాగా అడ్రస్ చేయగలుగుతానని, అలాగే స్థానికంగా ఉన్న వాళ్ళని ఆదరిస్తారని భీమిలి ప్రజలు నేను ఖచ్చితమైన నమ్మకంతో ఉన్నాను. అండ్ ఈ ఎలక్షన్స్ భీమిలీలో ఎక్స్క్లూజివ్గా వచ్చినప్పటికీ ఏంటంటే చాలామంది పబ్లిక్ కానీ లేదంటే వైద్యానికి కానీ ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ లేవండి. So last time voting percentage point of వ్యూలో చూసుకున్నా సరే ఇక్కడ భీమిలీలో ఎక్కువ మంది న్యూట్రల్ ఓటర్స్ అలాగే ఎడ్యుకేటెడ్ ఓటర్స్ కూడా ఉన్నారు. సో మనం ఎంత ఎలక్షన్ని వీళ్ళు మోటివేట్ చేసి ఫైనాన్షియల్ ఇష్యూస్లో మోటివేట్ చేయాలనుకున్నా సరే న్యూట్రల్ ఓటర్స్ మాత్రమే ఖచ్చితంగా ఎలక్షన్ రిజల్ట్ని డిసైడ్ చేస్తారండి. న్యూట్రల్ ఓటర్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా మా పార్టీకి మొగ్గు చూపుతారని, మాపై మాకు ఓటు వేసి గెలిపిస్తారని మేము ఖచ్చితమైన నమ్మకంతో ఉన్నాము. ఇదే నినాదంతో మేము ముందుకు కూడా వెళ్ళాలను.